యేసుక్రీస్తు వారు తండ్రితో ఈ మాటలు చెప్తూ ఆయన అంటున్నారు, నేను ఈ లోకములో నిన్ను ప్రత్యక్షపరిచాను. ఎవరికి ప్రత్యక్షపరిచాడు అంటే ఆయనను సమీపించిన వారికి, ఆయనను అంగీకరించిన వారికి, ఆయనను ఆలకించిన వారికి. మొట్టమొదటిగా విశ్వాసుల యొద్ద నుండి దేవుడు ప్రభువు కోరుతున్న మొట్టమొదటి కోరిక ఏమిటంటే విశ్వాసులు దేవుని ప్రత్యక్షత పొందుకోవాలి. దేవుణ్ణి ఆయన ప్రత్యక్షపరిచాడు, కానీ ఆ ప్రత్యక్షతను ఇక్కడ కూర్చున్న మనలో ఎంతమంది పొందుకున్నాం? యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న రోజుల్లో ఆయన తన యొద్దకు రమ్మని పిలిచినప్పుడు చాలామంది వచ్చారు. అందులో చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. 12 మంది మాత్రమే ఆఖరి వరకు నిలబడ్డారు. ఇక తండోపతండాలుగా బహుజన సమూహములు ఆయన వెంబడించారు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఆ ప్రత్యక్షత పొందటంలో చాలా పరిమిత సంఖ్యలో మాత్రమే మిగిలిపోయారు. చాలామంది యేసుక్రీస్తు వారి బోధనలను లేక ఆయన ఇచ్చిన రెవలేషన్స్ని రిసీవ్ చేసుకోవడంలో వెనకబడిపోయారు. ప్రత్యక్షత అనగా అవగాహన కలిగించుట, ప్రత్యక్షత అనగా ఒక విషయాన్ని విశదీకరించి చూపించుట, విపులముగా తెలియచేయుట. భూలోకములోనికి యేసుక్రీస్తు వారు రాకమునుపు దేవుని గురించి మానవాళికున్న అవగాహన ఏమిటంటే, దేవుడు అనేవాడు మానవులకు అందనంత ఎత్తులో ఉండి మానవుల నుదుటిన గీత గీసి వారి కర్మకు వారిని వదిలేసి దేవుణ్ణి మానవుడు చేరుకోలంత దూరములో ఉండేవాడని, దేవుడంటే భయంకరుడని. నా చిన్నప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఎప్పుడైనా అల్లరి చేస్తున్నా, పెట్టింది తినకపోయినా, చెప్పింది వినకపోయినా దేవుడు గుడ్లు తీసేస్తాడని, నాలిక కోసేస్తాడని, అబద్ధం ఆడితే నాలిక కోసేస్తాడు, ఇంకేంటి గుడ్లు బీకేస్తాడు, పెక్కోసేస్తాడు. దేవుడని ఆయనకి అదే పని, పీకలు కొయ్యటాలు కళ్ళు పీకటాలు, ఆయనకి పని ఇంకేం లేదా? కానీ ఆ రోజుల్లో అలాగే పిల్లల్ని బెదరగొట్టేవారు తల్లిదండ్రులు. సో దేవుడు అనగానే ఒక తెలియని భయంకరమైన రూపాన్ని పిల్లల మనస్సుల్లో, ప్రజల మనస్సుల్లో అప్పుడే కాదు ఇప్పటికి కూడా కొంతమంది కలిగి ఉన్నారు.